Srinivas గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
సో మన ప్రధాని మోదీ గారు ఇటీవల అమెరికా పర్యటన జరిగింది. గతంలో మీరు ఒకసారి కనుక గుర్తు చేసుకున్నట్లయితే కేసీఆర్ గారికి మోదీ గారికి మధ్య జరిగిన సంభాషణని బయటకు రివీల్ చేశారు మోదీ గారు.
పర్సనల్ సంభాషణ.
అవును, పర్సనల్గా జరిగింది. అట్లాగే ఇప్పుడు మోదీ గారికి ట్రంప్ గారికి మధ్య జరిగిన సంభాషణని ట్రంప్ గారు బయట పెట్టేశారు. అసలు దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ ట్రంప్ గారు అలాంటి ఆయనే, నేను అనేది ఆయన దాచుకుంటాడా? అవునా అండి, ఏసీయాలని ఏసీయాలని చెప్తాడు, లేకపోతే గాజా స్క్రిప్ట్ ఎందుకు మాట్లాడుతున్నారైనా? భారతదేశ ప్రతిష్ట డెఫినెట్గా నెహ్రూ గారు ఉన్నప్పటి నుంచి మనం బిల్డప్ చేసుకుంటూ వచ్చాం. ఈ గవర్నమెంట్లో కూడా ఏదైతే మోడీ గారు ఏదైతే ఉన్నారో ఆయన ఇనీషియల్గా మ్యాడిసన్ స్క్వేర్లో ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిన తర్వాత యుఫోరియా పెంచారండి, డెఫినెట్గా should appreciate. కానీ తర్వాత ఎప్పుడైతే ఆదానీ గారు, నేను మళ్ళీ ఆదానీ గారిని ఆదానీ గారి కేసుకి ఈయన వెళ్ళటం, ఆదాని మోడీ గారు వెళ్ళి కలిసిన తర్వాత కలవ చూశారు కదా, ఆదానీ గారి కేసు ఏదైతే ఉందో మాట్లాడిన తర్వాత అసలు ఆ చట్టాన్ని ఎత్తేయమని చెప్పి మో ట్రంప్ గారు ఉత్తర్వులు ఇవ్వటం ఏంటండి?
ఆ చట్టాన్ని
ఆదానీ గారు ఏదైతే ఎస్సీఎస్ చట్టం, ఆదానీ గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కుంభకోణం ఏదైతే ఉందో ఇన్ని కోట్లు దాని తర్వాత ఇంకో కేసు కూడా ఉంది ఫారిన్ ఎఫ్డిఏలో.
అప్పుడు ఎఫ్బిఐ రిపోర్ట్ వచ్చింది కదా.
సరే, ఏదో నిన్న ట్రంప్ గారు ఉత్తర్వు పంపించారు. ఆ చట్టాన్ని ఇప్పుడు మో ఆదానీ గారి పేరు పెట్టిన చట్టాన్ని మీరు అక్కడ పేపర్లో వచ్చినాయి, టైమ్స్ ఆఫ్ ఇండియా ఉత్తర భారతీయ పార్టీలో పత్రికలు వచ్చినాయి, వాళ్ళ బ్యాచ్ వచ్చినాయి, వేసేయండి. ట్రంప్ గారు ఆర్డర్ సంతకం పెట్టి పంపించాడు ఇంకా పార్లమెంట్ అంటే కేసు ఎత్తేమని, కేసులు అసలు దీని మీద నమోదు చేయొద్దని. ఇది దేశ దేశం కోసమా ఆయన కోసమా నాకు తెలియదు. ఇవాళ ఈ శ్రీలంకలో తరివేమని వాళ్ళు ఈ విద్యుత్ ఒప్పందాలు ఎంత దారుణం ఏంటని మన కుమార దిశ నాయుడు గారు, ప్రస్తుతం నాయ నాయుడు నాయక్ అనుకోండి, ఆ దేశ అధ్యక్షుడు గారు ఉన్నారు. అంటే నాయకుడు, నాయుడు అనే పదం నాయకుడు కానీ నాయ తీసుకోవచ్చు ఏదైనా కానీ, ఆయన ఇచ్చారు. బంగ్లాదేశ్ ఆ రోజు మంత్రి గారు ఏం చెప్పారు, మోడీ గారు వచ్చింది ఒత్తిడి చేస్తున్నాడు, ఈయనకి మా పోర్ట్లు ఇవ్వండి అని చెప్పి ఆదాన్ని పెట్టుకొచ్చాడని చెప్పి శ్రీలంక మంత్రి గారు మాట్లాడారు. ఇది ఒక పార్టీ కాదండి, ఒక దేశం మీద అభిమానం ఉన్నవాళ్ళు ఫస్ట్ దేశం మీద గురించి మాట్లాడండి.
అవును,
ఇవాళ ఏ మతం వాళ్ళన్నా ఫస్ట్ దేశం మీద అభిమానం ఉండాలి. దే కాదు నాకు మతానికి ఒక కాపీ రేటు లేదా ఆదాని గారు సేవ చేసుకుంటారు, శిష్యులు సేవ చేసుకున్న వాళ్ళు బంద్ చేసుకోమనండి ఇక్కడ తిట్టుకున్న వాళ్ళు.
ఖచ్చితంగా ఉండాలి.
నేను చెప్పింది నిజమా కాదా కనుక్కోండి. పద్యాలంలో ఎలా ఉన్నా బంగ్లాదేశ్ వెళ్ళి బంగ్లాదేశ్కి మనం వందల సంవత్సరాల నుంచి అంటే ఆ ప్రాంతానికి సిరాజుద్దౌలా దగ్గర నుంచి గొడవలు ఉంటే బంగ్లాదేశ్ ఏర్పడిన, పాకిస్తాన్ ఏర్పడిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇండియా అత్యధిక భూభాగాలు మన పాకిస్తాన్ మన బంగ్లాదేశ్కి ఇచ్చి తక్కువ భూభాగాలు తీసుకుని సెటిల్మెంట్ చేసుకుంటే ఇంత గొప్ప మనసు ఎలా వచ్చిందో అందరికీ అనుకున్నారు.
హ్మ్.
అరే మోడీ గారు కాపాడతారు పాకి వాళ్ళు ఎంత చేసి అనుకున్నారు. తీరా చూస్తే వాళ్ళకి ఒప్పందాలు ఇవన్నీ చాలా తెలియదు. బంగ్లాదేశ్కి ఎలక్ట్రిసిటీ ఒప్పందాలు ఇండియా నుంచి ఎలక్ట్రిసిటీ ఆదాని గారు జార్ఖండ్లో ఫ్యాక్టరీ పెట్టి బంగ్లాదేశ్ సప్లై చేయాలని రేటు. ఆ యూనస్ గారు ఇంత దుర్మార్గం మేము ఎక్కడ పడతాం, ఇంత రెండు మూడు రెట్లు ఎక్కువ కనపడుతున్నాయి, తొందరగా వదిలించుకోవాలి. ఇప్పుడేమో అన్ని అన్ని ఆయన కనెక్ట్లో పెట్టుకుని ఇమ్మీడియట్గా తీసుకోలేరు కదా, తగ్గించేశారు.
హ్మ్.
ఇవాళ ఎవరి గురించి, ఇవాళ యూరోప్ మీరు అమెరికా సబ్జెక్ట్కి వస్తేనండి యాభై ఐదు లక్షల మంది దాదాపు ఇండియన్స్ అమెరికాలో ఉన్నారు. అత్యధికులకి సిటిజన్షిప్ లేదు, గ్రీన్ కార్డ్ లేదు, హెచ్ వన్ బి ఉన్నారు, ఓపీటీ మీద ఉన్నారు, మిగతా వాళ్ళు అసలు అక్రమంగా వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. అవును.
ఇవాళ ఆ టారిఫ్స్ విషయంలో అన్యాయం జరుగుతుందంటే మోడీ గారు మనం అందరం అనుకున్నాం, బాజాబంతులు ఏర్పాటు చేశారు, ఇదంతా మనందరం కూడా ఎఫెక్ట్ అవుతుందని చెప్తాను. అసలు మోడీ గారికి అన్న అనుబంధం ఈ దేశ ప్రతిష్టను తాకట్టు పెట్టి నూట నలభై కోట్ల మంది ప్రజల ప్రతిష్టను డెబ్భై ఎనిమిది సంవత్సరాల ఈ చరిత్రలో స్వతంత్ర భారతదేశ చరిత్రను ఒక ఏ ప్రధానమంత్రి కూడా వెళ్ళి ఒక విదేశంలో ఉన్న ఒక పార్టీకి ప్రచారం చేసిన సందర్భాలు లేవు అమెరికాలో.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది ఈయన అమెరికా వెళ్ళి అక్కడ ఎలా చేశారో లేదా మీరు చూడండి, నిజమో కాదు.
అవును.
ఇండియా తీసుకొచ్చి కోవిడ్ బాబు ఎప్పుడు మీకు పాండమిక్ అయిపోయింది, మీరు ఎవరిని రానివద్దని చెప్పి జనవరి పన్నెండు అయితే తర్వాత నెల నెల పదిహేను రోజుల తర్వాత మోడీ గారు అమిత్ షా ఈ ట్రంప్ గారిని పిలిచి ఆయన ఊళ్ళో అహ్మదాబాద్లో లక్షలాది మంది పిలిచి ఔరేక్ బార్ ట్రంప్ అని చెప్పి ప్రచారం చేశారు. లేదు ఇదేంటి నాకు అర్థం కావట్లేదు, ఆ క్యాండిడేట్ ప్రచారం చేయటం అండి అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత అలయ్ బలయ్ చేసుకున్నారు, అంతా బాగుంది. ఇవాళ ఈయన ఏదో లాభం చేస్తారనుకుంటే ఇవాళ టారిఫ్ మీద మీరన్న ఇందాక విషయమే ఇలా మోడీ గారు అడిగారు, నేను ఒప్పుకోను కాదు ఇలా అన్నా నేను వేస్తానని చెప్పేశాడంట.
హ్మ్. హ్మ్.
ఇవాళ బయట పెట్టేశారు ఎలాన్ మస్క్ గారితో మాట్లాడతాను.
హ్మ్.
ఈయనేమి ఏమీ చెప్పకుండా ఉత్తి చేతులతో ఇంటికి వచ్చారు. ఉత్తి చేతులు రాలేదు. ఇవాళ నేను దీని మీద కూడా మాట్లాడు వివాదాస్పదం కొంతమంది చేస్తున్నారు, కానీ మన దేశంలోంచి కొంతమంది ఆ గుజరాతీలో లేదా పంజాబీలో ఆ దేశంలో తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వీళ్ళు ఏదో యూనివర్సిటీలోకి వెళ్ళి ఏదో తేడా, వీళ్ళు ఒకళ్ళిద్దరు ఆయన ఉంటారు కానీ చెప్తున్నాను. ఆ మెక్సికోకి వెళ్ళి లేదా పడవల్లో అక్రమంగా దేశంలో ప్రవేశించిన వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి ఉన్నాళ్ళు వేరు, వేరే జాబులు చేయటం వేరు.
అవును. అసలే ఎంటర్ అవ్వటమే ఇల్లీగల్‌గా ఎంటర్ అయినోళ్ళు.
ఇల్లీగల్గా పడవలు దాటుకుని ఒక్కొక్కరికి ముప్పై లక్షలు అంటే నలభై లక్షలు అంట, ముప్పై లక్షలు నలభై లక్షలు ఖర్చు పెట్టి వెళ్తున్నారండి ఒక్కొక్కరు.
హుహు. అబ్బో!
ఇవాళ ఆ దేశంలో కోసం వెళ్తూ ఉంటే పట్టుకున్న వాళ్ళని తిప్పి పంపించడం నేను మళ్ళా చెప్తున్నాను, తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
ఆ దేశ సార్వభౌమత్వం ప్రకారం మన ఇండియన్స్ని కాదు ఏ దేశం వాళ్ళన్నా వాళ్ళు వాళ్ళ ఫ్లైట్ ఖర్చులు పెట్టుకుని పంపిస్తున్నారు. సరే ఏదో మిలిటరీ కమాండ్ ఇప్పించి పంపిస్తున్నారు, తప్పు లేదు.
అవునవును. హ్మ్.
నేను చెప్తున్నాను మళ్ళీ ఇవాళ.
హ్మ్.
కానీ కొలంబియా అనేది ఇంత దేశం ఉంటుందండి ఆంధ్రప్రదేశ్, ఆ దేశం వాళ్ళకు కూడా పంపిస్తా అంటే ఫ్లైట్లు అలౌ చేయలేదు, తిప్పి పంపించాడు అది దేశ అధ్యక్షుడు.
అవును. అవును. హ్మ్.
నా దేశ పౌరులు తప్పుగా వెళ్ళటం పొరపాటే, నువ్వు ఇంటికి అక్కడ పెట్టు, నేను తెచ్చుకుంటాను వాళ్ళని, లేకపోతే నువ్వు గౌరవంగా పంపించు.
హ్మ్.
కాళ్ళకి నడుంకి చేతులకి సంకెళ్ళు వేసి గొర్రెలు తోలినట్టు అమానవీయంగా నువ్వు ఆ రోజు ఆఫ్రికా నుంచి తీసుకొచ్చారు కదా, చేతులు వేసుకుని బానిసలు తీసుకొచ్చినట్టు పంపిస్తావా, కుదరదని దమ్ముగా మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
మరి నూట నలభై యాభై నాలుగు ఇంచుల బదులు నూట ఎనిమిది ఇంచుల ఛాతీ ఉన్న మన ఆదాని గారి పార్టీకి సంబంధించిన గౌరవ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి మనందరి గౌరవకారం గర్వకారణం, బయటికి వెళ్ళినప్పుడు మనం గౌరవించాలి కదా, ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
హ్మ్. హ్మ్.
ఈయన ముందే ఒకరు తోలారు, బండిలో తోలారు. ఈయన వెళ్ళిన తర్వాత ఆఫ్ చేసి వెళ్ళిన ఫ్లైట్ ఎక్కిన మరుక్షణం మళ్ళీ ఇంకో రెండు ఫ్లైట్లో తోలారు.
హ్మ్. హుహు.
కాళ్ళకి పోనీ నిజమా కాదని మీ కాళ్ళకి Eenadu paper, Hindustan Times, Times of India అన్నీ చదవండి వాళ్ళ ఇండియా టుడే. నడుముకేసి టాయిలెట్లు ఎన్ని గంటలు? పదిహేను గంటలండి.
ఎందుకని దారుణం? నార్మల్‌గా పంపిస్తే ఏమవుతుంది?
పదిహేను గంటలు వాళ్ళు ఏమైనా దాడి చేస్తారో కాదండి, పదిహేను గంటల పాటు టాయిలెట్ లేకుండా ఎలా ఉంటారండి?
హ్మ్.
మినిమం ఫ్లైట్
హ్మ్.
పార్ట్స్ పెట్టుకున్నా కొంత పెట్టుకోకపోయినా ఏందండి నాకు అర్థం కాదు.
ఇక్కడ హ్మ్.
తప్పు చేశారు, నేను చేయనని అంటలేదు, కానీ ఇదే విధానం.
అంత మాత్రాన అంత క్రూరంగా
మీరు మీరు అలయబాలయ మన దేశ ప్రజలకు కోవిడ్ వచ్చేదంటే కోవిడ్ సమయంలోనూ కూడా దుర్మార్గంగా ఆయన పిలిచి ఇలా చేశారు కదా, ఆయన ఇచ్చిన అలయబాలయ ఇదే.
హ్మ్. హ్మ్.
ఆదాని గారికి ఒక్కళ్ళకి ఇస్తే సరిపోయిందండి?
హ్మ్.
టారిఫ్స్ ఇవాళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్లో దెబ్బతో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు Indian steel and metal industry దెబ్బతింటుందని బిజినెస్ స్టాండర్డ్ మీకు అన్ని పంపిస్తాను.
ఓకే.
ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దాని మీద ప్రభావం ఉంటుంది. అమెరికాలోకి వెళ్ళే డ్రగ్ ప్రతిదీ జనరిక్ డ్రగ్స్లో forty nine percent only India నుంచి వెళ్తుంది, నలభై తొమ్మిది శాతం.
హుహు. Forty nine percent ఓకే.
ఇవాళ ఇవాళ దాని మీద ఉండే ఇంపాక్ట్ ఏంటండి?
హ్మ్.
నేను చెప్తా ఉన్నాను అంటే తప్పు అని మరి మన మోడీ గారు వచ్చిన తర్వాత లక్షల కోట్ల రూపాయల దిగుమతులు పెరిగినాయి చైనా నుంచి.
హ్మ్.
ఆత్మనిర్భర్ భారత్ అని పెట్టుకున్న తర్వాత they are trying, but పెరిగినాయి. మనం సమాజ్ కా కాదనలేము. మరి మీ మీ యొక్క మన హక్కులన్నీ తాకట్టు పెట్టిన తర్వాత ఏమైందండి? వెనిజులా నుంచి ఆయిల్ తెచ్చుకుంటే అరవై రెండు డాలర్లు, రష్యా నుంచి తెచ్చుకున్న తర్వాత ఎవరికి ఇచ్చారు? ఏ కంపెనీకి ఇచ్చారు? మీరు ఎవరికి ఎక్స్పోర్ట్ చేశారు?
హ్మ్.
ఇవన్నీ ప్రజలకు తెలియదండి ఇది.
ఓకే.
అందువలన ఇవాళ నేను ఒకటి చెప్తున్నాను, తన సౌహార్ద భావం మనం మోడీ గారి విషయంలో ఆయన అక్కడ చేసి తాకట్టు పెట్టారు ఆదాని గురించి, that's అంటే డిఫరెంట్. కానీ ఇవాళ మాత్రం జరిగే దాంట్లో ఈ టారిఫ్ విషయంలో ఇండియన్ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా మనం ఇండియా మనం సపోర్ట్ చేయాలి. మన దేశ పౌరులుగా our primary responsibility to support the government of India, not on Modi గారు ఆదాని గారు బ్యాచ్ అని కాదండి.
హ్మ్.
ఇవాళ మన హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ లేదు. వాళ్ళ ఎందుకంటే డ్రగ్స్ విషయంలో ఈ చైనానే సపోర్ట్ చేయాల్సిన పని లేదు వాళ్ళు. అందువలన చాలా తెలివిగా జయశంకర్ గారు is a good gentleman, foreign affairs minister, being an officer.
Foreign affair minister.
ఇక ఈ ఆర్థిక శాఖ మంత్రి గారి నుంచి మాట్లాడదులేండి.
హ్మ్.
అందువలన కొంచెం గుడ్ ఆఫీసర్స్ పెట్టుకుని వాళ్ళంతా మైనస్ జరుగుతూ ఉంది మనకి. బంగ్లాదేశ్లో మనం ఏదైతే ప్రాణాలు పణంగా పెట్టామో, వాళ్ళు బంగ్లాదేశ్ గురించి ఇష్యూ వస్తే పణంగా పెట్టామో, బంగ్లాదేశ్ గురించి మాట్లాడారు ఎవరో ట్రంప్ గారు మోడీ గారు ఇంటర్వ్యూలో అడిగారు, మన మీద వాళ్ళ ద్వేషం వచ్చే పరిస్థితి వచ్చింది, బర్మా వాళ్ళు కూడా అలాగే ఉన్నారు, నేపాల్ కూడా సరిగ్గా లేదు, దిక్కుమాలిన పాకిస్తాన్ అనేది దిక్కుమాలిన ప్రభుత్వం అది ఎలాగ ఉంటారు, ఆఫ్ఘనిస్తాన్ కూడా పరిస్థితి బాగాలేదు, ఇరాన్తో మనకి ఇరాక్తో సౌహార్ద సంబంధాలు ఇద్దరు యుద్ధం చేసుకుని ఇద్దరు మనకు బాగుండేవారు, ఇవాళ అక్కడ కూడా ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
మారిషస్ దేశం కూడా మన మీద వ్యతిరేకం ఉంది, శ్రీలంక దేశం కూడా వ్యతిరేకంగా తయారైంది, చుట్టుపక్కల దేశాలన్నీ కూడా ఆ దిక్కుమాల పా చైనా లాంటి ఒక దౌలుబాజీ ప్రభుత్వం గురించి మనం చెత్త ప్రభుత్వం గురించి మాట్లాడుకోక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఇండియా మీద కాదు, మన ఇండియా బాగుబాగానే ఆక్యుపై చేసినట్టు వాళ్ళ గత ఏడెనిమిది సంవత్సరాలు బోల్డని వస్తున్నాయి శాటిలైట్ ఇమేజ్ని. అందువలన దయచేసి ఇవన్నీ దీన్ని దీన్ని బట్టి చుట్టుపక్కల గెలవలేనాడు వెళ్ళి ఎక్కడండి నేను కొరియాలో వెళ్ళి గెలిచి వచ్చానంటే కాదండి, నేను చెప్తున్నాను. దయచేసి గమనించుకోవాలి. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మోడీ గారు తీసుకునే ఏదైతే ట్రంప్ గారిని గట్టిగా కానీ కన్విన్స్ చేసుకోలేకపోతే అక్కడ ఉండే మన విద్యార్థులకు కూడా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చూసాం డీప్ సేక్.
అవునవును.
అందుకని అంతిమంగా ముగించే ముందు ఒక మాట చెప్తాను, my dear youth, నేను ఇది ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను అది కాగితాలు పంపిస్తానండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఇండియా నుంచి ఉన్న పేటెంట్స్ కానీ ఇండియా కానీ ప్రపంచ వాటాల్లో zero point two three percent. మీరు వినేది కరెక్టే, zero point two three percent.
హ్మ్.
Brain drain అక్కడ పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నా మనం భవిష్యత్తు మీద ఓ పక్కన జరుగుతూ ఉంటే అఘోరాలు గొప్పవాళ్ళు, మాంసం తిన్నా ఎంత శక్తి ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్తున్నాం? మధ్యయుగాల నాటికి వెళ్తున్నామా? యువతను దేనికి ప్రిపేర్ చేస్తున్నాం? పెద్ద పెద్ద పార్టీల నాయకులు వీళ్ళందరూ, వీళ్ళ కొడుకులు వీళ్ళందరూ అమెరికాలో మేచోట బ్రహ్మాండంగా ఉంటారు. సామాన్యులు మతం పేరు మీద, మత విద్వేషం పేరు మీద రోడ్డు పక్కన దెబ్బలాడాలండి. Whether it's B J P or M I M M whomever it may be.
ఎవరైనా సరే. హ్మ్.
దయచేసి ఆలోచన, మనం ఎక్కడున్నాం? రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఎంత ఖర్చు పెడుతున్నాం? భావితరాలు ఎలాగుండాలి? మతం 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 కుంభమేళ మీద ఇంతమంది వచ్చారు, మన సంతోషం హిందూగా మనం మాట్లాడుకున్న తర్వాత దీని మీద దృష్టి పెట్టండి. ఇవాళ ఆ అమెరికా అనేది ఒక సామ్రాజ్యవాద శక్తి, తన ప్రయోజనం ఆయన ప్రయోజనం ఆయన చూసుకుంటున్నాడు, నేను తప్పట్లా చూసుకుంటున్నాడు.
వాళ్ళు మొదటి నుంచి అంతే కదండీ.
మీరు కూడా మన ప్రయోజనం మన ప్రయోజనాన్ని వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టొద్దు ఆదాని గారి గురించి అని కోరుకుంటున్నాను.
రైట్ సార్, thank you అండి.
నమస్కారం.